ఆ, కుకీ ఏనుగులు, కుంకి ఏనుగులు అనాలా కుకీ ఏనుగులు అనాలా, ఎలా కావాలంటే అలా పిలుచుకోవచ్చు. వాటికి సంబంధించి ఏదైతే అడవుల నుంచి ఊళ్ళల్లోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి భూముల మీదన, ఇళ్ల మీదన, పొలాల మీదన పడి వాటన్నిటిని ధ్వంసం చేసేటటువంటి ఏనుగుల గుంపుని ఈ కుంకి ఏనుగులు అనేటటువంటిది ఆల్రెడీ శిక్షణ పొందినవి. ఇవి ఎలాంటివి అంటే ఓ రకంగా ఆ, జానతనం ప్రదర్శిస్తాయి. వాటిట్లలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యుయేషన్ని జాగ్రత్తగా మొబలైజ్ చేసుకుంటూ ఆ ఏనుగుల గుంపుని అవతలకి వేరే వైపుకి తీసుకెళ్ళిపోతాయి. తద్వారా ఇబ్బంది లేకుండా చూస్తాయి అన్నమాట. ఆ కుంకి ఏనుగులని నాలుగు అప్పుడు ప్ర పవన్ కళ్యాణ్ అడగగానే ఇచ్చింది కర్ణాటక ప్రభుత్వం. ఇప్పుడు వాటి క్యాంపుని పరిశీలించారు. అవి గేంకరిస్తూ పవన్ కళ్యాణ్ గారికి సెల్యూట్ చేయడం ఒక ఎత్తు అయితే, అడవిలో లభ్యమయ్యే వివిధ రకాల కలపను ఏనుగుల సాయంతో ఎలా బయటికి తీసుకొచ్చేది కూడా ఏనుగుల చేత ప్రదర్శింపజేశారు. మానవ ఏనుగుల మధ్య ఘర్షణ తలెత్తినప్పుడు మొదటి ఏనుగుల గుంపు నివాసాలు పంట పొలాల వైపు వస్తున్నప్పుడు వాటిని ఎట్లా నియంత్రించడానికి ఇవి పనిచేస్తాయో కూడా ప్రత్యక్షంగా కుంకి ఏనుగుల చేత ఆ, ప్రదర్శన చేయించారు. అంటే అది పవన్ కళ్యాణ్ గారు గ్రహించేటటువంటి విధంగా ఏర్పాటు చేశారనమాట. మదపటి ఏనుగులు అదుపు తప్పినప్పుడు వాటికి ప్రత్యేకంగా మత్తిచ్చి వాటి కోపాన్ని ఎలా అణచివేస్తారన్నది కూడా మావటీలు పవన్ కళ్యాణ్ గారికి చూపించారు. మత్తిచ్చే ఇంజెక్షన్ గారిని ఆసక్తిగా ఆయన తిలకించారు. కుంకి ఏనుగులు చేసిన ప్రదర్శనలను ఆసక్తిగా తిలకించారు. ఆ తర్వాత ఏనుగులకు ఆయన స్వయంగా బెల్లం ఆహారం అందించారు. ఆ గజరాజుల ఆశీర్వాదం తీసుకున్నారు. ముసలమడుగు ఏనుగుల క్యాంపు ప్రారంభోత్సవం తర్వాత అటవీ శాఖ ఆధ్వర్యంలో ముసలమడుగులు ఏర్పాటు చేసిన నూతన ఏనుగుల క్యాంపును ప్రారంభించారు. శిలాఫలకాన్ని ప్రారంభించారు. ఏనుగుల క్యాంపులో ఏర్పాటు చేస్తున్న చేయనున్న గజారామం నగరవనానికి పునాది రాయి వేశారు. సోలార్తో పనిచేసే వేలాడే అటవీ ఏనుగుల నిరోధక కంచె నిర్మాణానికి పునాది రాయి కూడా వేశారు. అలాగే తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ మొక్కలు పెంచడం ద్వారా అడవిని పెంపొందించే మియావాకి తరహా ప్లాంటేషన్కి కూడా ముసలమడుగు కుంకి ఏనుగుల శిక్షణ కేంద్రం దగ్గర పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. రెండు వందల యాభై చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ప్లాంటేషన్ ఏర్పాటు చేశారు. ఉసిరి మొక్క నాటి పవన్ కళ్యాణ్ అడవుల పెంపకం కార్యక్రమాన్ని ప్రారంభించారు. మీటర్కు ఒకటి చొప్పున నాటిన మియావాకి ప్లాంటేషన్ స్వయంగా మొబైల్లో వీడియో తీసుకున్నారు. మధ్యన పొదలు ఎప్పుడు ఏర్పాటు చేస్తారని అటవీ శాఖల నది అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆ, కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులను స్వీకరించేటప్పుడు వీటిని జాగ్రత్తగా చూసుకుంటామని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో పలమనేరు ఎలిఫెంట్ క్యాంపులో మావటీలు కుంకీల సంరక్షణ బాధ్యతలు చూసుకున్నారు. వాళ్ళ పనితీరును మెచ్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బులు యాభై వేల రూపాయలు ఒక్కొక్కరికి బహుమానంగా ఇచ్చారు. ఆ అధికార యంత్రాంగం దగ్గరుండి అదంతా కూడా చూసుకుంది.